అందరికీ నమస్కారం. ప్రియమైన రాష్ట్ర ప్రజలారా, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం హోదా తీసుకొని గిరిజన ప్రాంతాల్లో పర్యటన చేశారు. గిరిజనులతో నృత్యం చేశారు, డ్యాన్సులు వేశారు. నేను ప్రతి రెండు నెలలకో మూడు నెలలకో వచ్చి మీ సమస్యలు పరిష్కారం చేస్తాను, మీకు డోలు మోతలు లేకుండా చేస్తాను, మీకు భూ సమస్యలు లేకుండా చేస్తాను, మీ జీవనాధారమైనటువంటి సమస్యలు ఏవైనా సరే తక్షణమే పరిష్కరిస్తానని చెప్పేసి హామీలు ఇచ్చినటువంటి పెద్ద మనిషి ఈరోజేమో తీరిక లేకుండా తీర్థయాత్రలు చేస్తూ ఉన్నారు. ఆయనకి తీరిక లేదు, తీర్థయాత్రలకు మాత్రం చాలా తీరిక ఉంది. రాష్ట్రం బాగుపడాలని, సస్యశ్యామలంగా ఉండాలని, నెలకు మూడు వానలు కురవాలని మరి కాషాయ వస్త్రాలు ధరించుకొని దేశంలో ఉన్నటువంటి గుడులు గోపురాలు పట్టి తిరుగుతూ ఉన్నాడు. ప్రజలేమో గాలికి వదిలేశారు. ఎక్కడ నిలబెట్టుకున్నారు మీ మాట? ఇప్పుడే కాదు, మొదటి నుంచి కూడా మీ మాటకు ఒక వాల్యూ ఉందా? ఎక్కడైనా ఒకసారి ఒక మాట చెప్తే ఆ మాట కట్టుబడ్డారా? ఇప్పుడు ఒక మాట ఆడుతారు, రేపు ఒక మాట ఆడుతారు, ఎల్లుండి దాని వే దాని వేషభాషలే మార్చేసే శక్తివంతమైనటువంటి డిప్యూటీ సీఎం మీరు. సాధారణంగా కాదు, మామూలుగా కాదు. జత ఇప్పుడు అన్నటువంటి గతంలో అందరితో జత కట్టావు, ఇప్పుడేమో కూటమి ప్రభుత్వంగా బీజేపీతో జత కట్టావు. గతంలో మీ అన్న ఏం చేశాడు? ప్రజారాజ్యం పార్టీ పెట్టి సామాజిక న్యాయం కోసం ఎందుకు పెట్టాం? సామాజిక న్యాయం కోసం. సామాజిక న్యాయం అనేది అంత చిన్న అంశమా? సామాజిక న్యాయం కోసం సామాజిక న్యాయం కోసం ఎందరో సమస్యపోయారు, ఎందరో మందో ప్రాణత్యాగాలు చేశారు. అలాంటిది తిరిగి తీసుకెళ్ళి ఒక రాజ్యసభ సీటుకును డబ్బుకో ధనానికో లోబడి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశాడు. రేపు భవిష్యత్తులో చూస్తూ ఉంటే నువ్వు కూడా బీజేపీలో విలీనం అయిపోయేటట్లే కనిపిస్తుంది. దానికి తోడుగా తగుదనమ్మని చెప్పేసి మీ అన్న నాగబాబుని కూడా తీసుకొచ్చి అడ్డదారిలో ఎమ్మెల్సీ పదవిని దక్కించుకున్నావు. అధికారం తీసుకొచ్చిన వెంటనే మీ అన్న కూడా నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. మేము ఈరోజు ఎంత అధికారంలోకి వచ్చామంటే మాకు కేవలం ప్రజల సహకారం కాదు, అక్కడ లోకల్ లీడర్లు కాదు, మరి టీడీపీ అంతకన్నా కాదు, మా తమ్ముడు మా జనసేన పార్టీ ప్రెసిడెంటు అధ్యక్షుడు తన చరిష్మా వల్లే అధికారంలోకి రావడం జరిగిందని చెప్పేసి చాలా ప్రగల్భాలు పలికి విర్రవీగుతూ ఉన్నాడు. అసలు మీకున్న రాజకీయ అనుభవాలు ఏంటి నేను అడుగుతా ఉన్నాను. సినిమాలకి రాజకీయాలకి చాలా వ్యత్యాసం ఉంది, చాలా తేడా ఉంది. మరి అలాంటి మీరు గిరిజనులకి ఏం న్యాయం చేస్తారు? మిమ్మల్ని నమ్మిన ప్రజలకి ఏం న్యాయం చేస్తారు? మీ మీ సభలో